మంగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మళ్లీ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్. పాఠశాలలో అసలేం జరుగుతుందన్న భయాందోళనలో విద్యార్థుల తల్లిదండ్రులు. నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ గురైన సంఘటన మరవక ముందే అదే పాఠశాలలో ఫుడ్ పాయిజన్ సంఘటన పునరావృతమయ్యింది. దాదాపు 30 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురి కావడంతో మక్తల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొందరిని మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగింది. STR న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుండె పలుకుతారు వాళ్ళు.
ఏడవద్దు, ఫస్ట్ ఏడవద్దు. ఏడవద్దు, ఫస్ట్.